నా పేరు వాసంత్ శెట్టి కావచ్చుని నా హస్బెండ్ నా మీద ఎలిగేషన్స్ చేసినవన్నీ ఫాల్స్ అని నేను నిరూపించుకోగలను నేను ఆల్రెడీ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశాను సో కేసు నడుస్తుంది త్వరలోనే నిజ నిజాలు మీకు తెలిస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ నిజాలు ఏంటో తెలుసుకొని రాయండి పేపర్స్ అర్థమేందో మీ ఇష్టం వచ్చినట్టు అమ్మాయిని ఫేస్ అట్లా ఎలా ఇస్తారు ఆలోచించరా అందరూ నిజాలు ఉన్నాయి అబద్ధం ఒక అబ్బాయి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు ఓకే అందరు నిజం ముందు అబద్ధం ముందు ఫస్ట్ ఎంక్వైరీ చేయాలి కదా నిజమంటే మీరు చెప్పండి మేడం నిజం అంటే ఆ రోజు నేను లేనండి నేను ఆ రోజు నేను మల్లారెడ్డి యూనివర్సిటీలో ఉన్నా మీకు కావాలంటే వెళ్ళి చెక్ చేసుకుని ఒక నేను తమ్ము కూడా ఇస్తాను ఈవినింగ్ అవుట్ ఉంటే తగ్గ సీసీ కెమెరాస్ ఉంటే అన్నీ ఉంటాయి ఆయన కంప్లైంట్ ఇచ్చింది ఏంటంటే ఎయిట్ ఓ క్లాక్కి నేను ఇంటర్వ్యూ చేశాను అని చెప్పారు నా దగ్గర ప్రూఫ్ ఉంది అప్పటికి మేము నార్మల్ డిస్కషన్స్ మాత్రమే చేశాం దాడులు లాంటివి ఏమీ చేయలేదు నేను జస్ట్ కీస్ మాత్రం తీసుకొచ్చా అంతే అంతకు మించి నేను ఏం ఆర్గ్యూ చేయలే ఏమి చేయలే మనీ ఇవ్వనన్నారు ట్రావెలింగ్కి సో నేను వచ్చేసాను అదంతా పేక్ అనేది అంతా అబద్ధం అది ఆయన ఆయన చేసుకున్నారు దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ఆయన చేసుకున్నాడు హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా నేను అది చేయలేదు ఫస్ట్ ష్యూర్ అది నేను చేశానంటే నిరూపించుకున్నాను అంటే కొడుకుని కూడా మీరు దూరం చేస్తున్నారని చెప్పారు కొడుకుని దూరం చేస్తున్నానని నేను అంటు అంటున్నారా ఓకే అది నేను ఉన్న ప్రూఫ్స్ నేను చెప్తాను నేను చూపి మీకు తప్పకుండా నేను అన్ని ప్రూఫ్స్ ఇస్తాను ఎందుకంటే నేను చాలాసార్లు మా హస్బెండ్కి చెప్పాను ఎందుకు ఎందుకు దూరం పెడతారు కలపరామి అమ్మ వాళ్ళకి నేను ఎందుకు నా మీద కోపం ఉంటే నన్ను దూరం పెట్టండి నా బిడ్డని ఎందుకు దూరం పెడుతున్నాను ఇవన్నీ నేను అడిగాను అని ఏమన్నారంటే వాళ్ళకి కలడానికి ఇష్టం లేదు అని సో అది నాతో ఫాల్ట్ కాదు అది వాళ్ళ ఫాల్ట్ ఇంకోటి ఏంటంటే నాకు తెలియకుండా మా బాబుని తీసుకెళ్ళి వాళ్ళ పేరెంట్స్కి చూపించారు దాని దగ్గర బాబు అదే మా బాబు అంటున్నా అందుకే మా బాబు అంటున్న అందుకే మా బాబుని నాకు తెలియకుండా చూపించారు ఎవరికి మా అత్త మా అంటే మా అత్త గారికి మా మేడం వాళ్ళ బాబు తెలియాలి మీ బాబు అంటే వాళ్ళ సొంత నాన్నమే కదా చూడొచ్చు కదా అండి ప్రాబ్లం లేదు నేను స్కూల్ టైమింగ్స్ నుంచి కూడా తీసుకెళ్ళకూడదు నన్ను అంటారు ఎందుకు పంపించట్లేదు కదా కరెక్ట్ అండి నన్ను ఇప్పుడు నేను ఏమైనా సపోజ్ వాడికి హెల్త్ ఇష్యూ వచ్చి నేను మా అందించాను అనుకున్నాను స్కూల్ పంపించట్లే ఇరవై వేలు కట్టాను ముప్పై వేలు కట్టాను నేను పంపించట్లే హెల్త్ ఇష్యూ వచ్చింది అలాంటిది పని కట్టుకున్న పేరెంట్స్కి తీసుకెళ్ళడానికి ఆ రోజు స్కూల్ మా అందించేసి